తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రుల ఆరాధ్య దైవం, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, పేద బడుగు బలహీన వర్గాల ఆరాధ్య దైవం పద్మశ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా అనకాపల్లి జిల్లా మునగపాక మండలం వాడ్రపల్లి గ్రామంలో జిల్లా తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి మల్లా వరాహ నరసింగరావు కూటమి నాయకులు ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరిగాయి. అందులో భాగంగా ముందుగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ఈ తీర్థ మహోత్సవంలో భాగంగా ఉదయం నుండి ముగ్గుల పోటీలు, స్లో సైకిల్ రేస్ పోటీలు, గోనె పట్టుకుని రన్ చేయడం, అలాగే మహిళలకు తాడు లాగే పోటీలు, అలాగే పురుషులకు తాడు లాగే పోటీలు అత్యంత ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా అనకాపల్లి మహిళలతో సేవా గరిడి మరియు వాడ్రపల్లి వారితో సేవా గరిడి చిడతలు పోటీలతో అంగరంగ వైభవంగా జరిపారు. అలాగే పలు సాంస్కృతిక కార్యక్రమాలతో భారీ బాణాసంచాతో ఈ తీర్థ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. అనంతరం ఈ పోటీల్లో గెలుపొందిన విజేతలకు జిల్లా తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి మల్లా వరాహ నరసింహరావు కూటమి నాయకులు చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. అదేవిధంగా బడుగు బలహీన వర్గాల పేద మహిళలకు దుప్పట్లు పంపిణీ కూడా చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి మల్లా వరాహ నరసింగరావు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రుల ఆరాధ్య దైవం, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, పేద బడుగు బలహీన వర్గాల ఆరాధ్య దైవం పద్మశ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగిందని, ఆయన వర్ధంతిని పురస్కరించుకుని ఈ యొక్క ఎన్టీఆర్ తీర్థం జిల్లాలోని ఎక్కడా లేనటువంటి విధంగా ఈ వాడ్రపల్లి గ్రామం, మునగపాక మండలం, విశాఖపట్నం జిల్లాలో ఈ యొక్క కార్యక్రమం జరుపుకోవడం జరిగిందని అన్నారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ప్రపంచ చరిత్రలోనే ఒక సంచలనాత్మకమైన నటుడుగానే కాకుండా విలక్షణమైనటువంటి రాజకీయ నాయకుడిగా ప్రవేశించినటువంటి అనతి కాలంలోనే ప్రపంచ రికార్డు స్థాపించి ఈ రాష్ట్రంలో తెలుగువారి ఆత్మగౌరవం అనే నినాదంతో మొదలుపెట్టి అప్పటికీ ఇప్పటికీ ఒక సుస్థిర స్థానాన్ని ఈ దేశ రాజకీయాల్లో భద్రపరిచినటువంటి మహానీయుడని అన్నారు. అలాగే ఈ 30వ వర్ధంతి సందర్భంగా స్వర్గీయ రామారావు గారి ఆశయాలను తూచా తప్పకుండా అమలుపరిచే విధంగా అందరూ శ్రమించి ప్రజలు బాగోగులు, ప్రజలందరూ ఆనందంగా ఉండాలని, మనమంతా నిత్యం ప్రజలతో మమేకమై కలిసిమెలిసి ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు, ఆయన అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మందార పుష్పములు చందారంభంబురత్తు గణనాదామి పూజ వైభోగాజేతో.
ఈరోజు నందమూరి తారక రామారావు గారు ఆశయాల మేరకు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. మరి ఇవాళ మన రాష్ట్రంలో పేదవాళ్ళందరికీ కూడు గుడ్డ, అలాగే రేషను, పెన్షను, ఎన్నో పథకాలు తెచ్చినటువంటి మహానుభావుడు. ఆ మహానుభావుడికి మేము వాడ్రాపల్లి గ్రామంలో, మేము మునగపాక మండలం, అనకాపల్లి జిల్లా, ఈరోజు ఎన్టీఆర్ గారి మా విగ్రహం స్థాపించామండి. ఇది మన ఆడారి తులసిరావు గారు ఇవ్వడం జరిగిందండి విగ్రహాన్ని. మరి అక్కడి నుంచి మా సొంత ట్రాన్స్పోర్ట్తో మేము తెచ్చుకొని ఈ విగ్రహాన్ని ఈ శతకం పోటునే పెట్టడం జరిగింది. ఇక్కడ పెట్టడానికి కూడా కారణం చంద్రామాలయం, పెదరామాలయం రెండు చోట్ల కూడా తీర్థాలు జరుగుతున్నాయండి. మరి ఇక్కడ ఈ శతకం పోటుని వీళ్ళందరూ కూడా ఎన్టీఆర్ వీరాభిమానులు. మరి ఇక్కడ పెడితే బాగుంటుందన్న మా తెలుగుదేశం అప్పుడున్న తెలుగుదేశం పార్టీలో నాయకులు అందరూ దీన్ని ఇక్కడ స్థాపించడం జరిగింది. అలాగే స్థాపించిన తర్వాత మేము దీనికి మాకప్పుడులో ఎంపీపీ మంజు గారు ఉండేవారండి, ఆడారి మంజు గారు. ఆ మంజు గారి ద్వారా మాకు ఈ విగ్రహాన్ని మా వాడ్రాపల్లి రప్పించారు. మరి విగ్రహం పెట్టిన దగ్గర నుంచి కూడా ఈ వాడ్రాపల్లిలో అందరూ ఉదయం ఏదో పూలమాలలు వేస్తారు. మేము అలా కాదండి, గత 14 సంవత్సరాల నుంచి కూడా మేము వాడ్రాపల్లిలో ఈ తీర్థం జరుగుతుందండి. తీర్థం కూడా చాలా ఘనంగా చేస్తాము. ఇది మన జిల్లాలోనే ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఈ తీర్థాన్ని కూడా చాలా అబ్బా ఎక్కడా కూడా మీరు ఇంత ఘనంగా చేయరని చెప్పేసి అని చెప్తుంటారు. మరి ఇలాంటి మహానుభావుడికి ఎంత చేసినా అది చాలా తక్కువ అని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఇది నేను ఒకరినే కాదండి, మా తెలుగుదేశం నాయకులు అందరూ కూడా కలిపి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాము. కాకపోతే ఒక బాధ్యతగా నేను తీసుకున్నాను. ఇది విగ్రహం పెట్టిన దగ్గర నుంచి కూడా ఎప్పుడూ కూడా మిస్ అవ్వకుండా ప్రతి సంవత్సరం కూడా మేము ఇక్కడ ఈ తీర్థం అన్నది జరుగుతుందండి. ఎన్టీఆర్ 30వ వర్ధంతి సందర్భంగా తెల్లవారే నుండి కూడా సాయంత్రం వరకు మేము తెల్లవారే పాలాభిషేకం చేసి, అలాగే పూలమాలలు వేసి, మరి ఉదయం నుండి కూడా ఒక పండగ వాతావరణం లాగా సాయంత్రం వరకు కూడా మేము ఈ యొక్క చిటుకులు, చిడతలు, సేవగరడి, మహిళలతో సేవగరడి, స్లో సైకిల్, ముగ్గుల పోటీలు, అలాగే తాడు పందాలు, అలా అనేకమైన ఆటల పోటీలు జరుపుకుంటూ మరి ఇటువంటి కార్యక్రమాన్ని మేము ఉదయం నుంచి కూడా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే మన ఎన్టీ రామారావు గారికి మేము ఎంత చేసినా ఇది చాలా తక్కువగానే అనుకుంటాను. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఇతను, మహానుభావుడు. ఇతను ఎన్నో రకాలుగా పేదవాడికి కూడు గుడ్డ అనేకమైన పథకాలు కూడా మన రాష్ట్రంలోనే కాదు దేశంలోనే మహానుభావుడిగా మనం చెప్పుకోగలుగుతున్నాం. మరి ఇది మా గ్రామం నుంచి చాలా తక్కువగానే నేను అనుకుంటున్నాను. కానీ ఆ మహానుభావుడికి ఇలాంటి ఎంత చేసినా అది చాలా తక్కువ అని చెప్పేసి నేను మరొకసారి అనుకుంటూ, మరి ఇలాగా గత 12 సంవత్సరాల నుంచి కూడా మేము ఈ వాడ్రాపల్లి గ్రామంలో ఇది జరుపుకోవడం జరుగుతుందండి. ఈ సంవత్సరమే కాదు, అలాగా జిల్లాలో మరి ఎక్కడా జరుగుతుందో లేదో మాకైతే తెలియదండి. మరి మేము ఎన్టీఆర్ సందర్భంగా ఈ మహానుభావుడికి ప్రతి సంవత్సరం కూడా మేము తీర్థ మహోత్సవం చేసుకుంటూ ముగ్గుల పోటీలు, సైకిల్ పోటీలు, స్లో సైకిల్ పోటీలు, అలాగే మన ఈ చిరతలు, సేవగరిడి, మహిళలతో సేవగరిడి, అలాగే ఆ భజన కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఇలా గత 12 సంవత్సరాల నుంచి కూడా మా గ్రామంలో మేము జరుపుకుంటున్నాం సార్.